బొకే, బొకే కింద పెట్టు, బొకే కింద పెట్టు. వెనక్కి రా. సార్, ఒకసారి చూడండి sir. Sir, sir, sir. Sir, ఒకసారి చూడండి సార్, అందరూ చూడండి సార్.
సార్, చూడండి సార్.
సార్, ఒకసారి చూడండి sir, sir, sir.
Okay, thank you.
సంతోషంగా
అమ్మా, పట్టుకో sir.
Okay, super sir.
Okay sir.
ఈనాటి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, ముఖ్య అతిథి, అందరికీ అన్నదాతలను చూసాం, నీటి దాతలు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటన్న గారికి, ఏఎంసీ చైర్మన్ అలక్య గారికి, రంగారావు గారు, మధుబాబు నాయుడు గారు, మల్లికార్జున గారు, సిద్ధు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామ కాపులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రుడు తిరుపతి ముందు చూపుతో ఎలక్షన్ ముందు విపిఆర్ గారిని కలిసి ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా రామకృష్ణ, రమణ అందరి ప్రోత్సాహం, ఈ గ్రామ కాపులు, తిరుపాలు, జైపాలు అందరూ కూడా సహకారంతో ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ పెట్టేదానికి బాగా కృషి చేసి రూమ్ కట్టి ఇచ్చినందుకు తిరుపతిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తిరుపతి ఎక్కడున్నాడు? పైన ఉన్నావా? ఓకే. ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, కొంతమంది జననం లోక కళ్యాణం కోసం పుడతారు. దేవుళ్ళను చూసాం, దేవుళ్ళు ఊరు బాగు కోసమో, గ్రామ బాగు కోసమో, ప్రాంత బాగు కోసం దేవుళ్ళు పుడతారు. అందుకనే వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా మనం దేవుళ్ళుగా నిరంతరం కొనియాడతాం. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యం ఈరోజు. ఎందుకంటే అందరి దగ్గర డబ్బు ఉంటుంది, డబ్బున్నందుడు మనసున్నోడు అయి ఉండడు. డబ్బున్నవాడు ఇంకా డబ్బున్నవాడు కానీ ఎదగాలని కోరుకుంటాడు. కానీ మనసుండి సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని ప్రజలకి అంకితం చేయాలన్నటువంటి ఆలోచన రావటం ఆ కొద్ది మందికే వస్తుంది. దైవ కృప, వాళ్ళ జన్మనిచ్చిన తల్లిదండ్రుల ధర్మమో, ఆయన నిరంతరం కొలిచే వెంకటేశ్వర స్వామి దయో, ఆయనలో ఈరోజు ఇంత గొప్ప మనసు. నెల్లూరు జిల్లాలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, కానీ ఒక్కడే ఒక్కడిగా మిగిలిపోయాడు దానం చేసే దాంట్లో. చెయ్యికి ఎదురు లేదు, అడిగిందే తడు, అడిగితే కాదనేటువంటి మనస్తత్వం కాదు.
దీన్ని ఒక చట్టబద్ధతగా తీసుకురావాలి, ఒక పద్ధతి ప్రకారం చేయాలి దానాన్ని కూడా అనేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి దాదాపు 2017 సంవత్సరంలో ఆయన రాజకీయాల్లో కూడా వస్తాడని కూడా ఎవరు ఊహించలే. ఏ జన్మలో ఏ ప్రజలు పుణ్యం చేశారో, ఏ ప్రజలు కోరుకున్నారో, ఏ ప్రజలు ఆశీస్సులు ఉన్నాయో దేవుడు మనకి ఆయన్ని ఈరోజు ఎంపీగా పంపించాడు. నేను చాలా సందర్భాల్లో నాకు అన్నకి 2018 నుంచి మంచి సాన్నిహిత్యం. ఆయన ఎప్పుడు అడిగినా నాకు ఈ జనాలతో నాకు వద్దు, నేనేదో సేవ చేసుకుంటానంటే, కాదయ్యా నువ్వు ఇట్ట కాదు జనాల్లోకి పోవాలని ఆయన రాజ్యసభ నుంచి లోక్సభకు తీసుకొచ్చి మన ముందుకు పంపించాడు ఆ వెంకటేశ్వర స్వామి, ఆ చంద్రబాబు నాయుడు స్వామి. ఈరోజు మన అదృష్టం బాగుండి ఈరోజు మన అందరం గెలిపించుకున్నాం. ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. ఈరోజు ఊరు ఊరున ఈరోజు ఆయన వాటర్ ప్లాంట్లు ఉచితంగా పెట్టడం గొప్ప కాదు. ఒకరోజు 10,000 ఇవ్వచ్చు, 10 లక్షలు ఇవ్వచ్చు దానం, అది గొప్పతనం కాదు. ఇచ్చిన దానాన్ని నిరంతరం పరిరక్షిస్తూ, నిరంతరం ఆ తోడుగా ఉంటూ, ఈ ప్లాంట్లో చిన్న రిపేర్ వచ్చినా వెంటనే వాళ్ళ టీం వచ్చి రిపేర్ చేస్తారు. అక్కడ మెంబ్రేన్ కాలిపోయినా, ఫిల్టర్స్ అరిగిపోయినా, ఏదన్నా రిపేర్ వచ్చినా, చిన్న బోల్ట్ ఇరిగిపోయినా తిరుపతి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వి.పి.ఆర్ ఫౌండేషన్ నుంచి వాళ్ళ మనుషులు వచ్చి రిపేర్ చేస్తారు. అంటే మన దాహార్తి తీర్చడానికి ప్లాంట్ ఓపెన్ అయిన రోజు నుంచి ఇంకెన్ని సంవత్సరాలైనా వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసి మన నుంచి కోరుకునేది ఒకటే ఒకటి, కృతజ్ఞత. అటువంటి మహానుభావులు మన ప్రాంతానికి మంచినీటి ఇచ్చినందుకు మనం కృతజ్ఞత బద్దులైన వాళ్ళు చల్లగా ఉండాలని కోరుకోవటమే మనం చేయాల్సినటువంటి కార్యక్రమం. ఇది ఒక్కటే కాదు, ఇటీవల కాలంలో మన కావలి నియోజకవర్గంలో దాదాపు 175 ట్రైసైకిల్స్ ఇచ్చారు. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నాడో, మానసిక వైకల్యం చెంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ తలుపు తట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు మేము సైకిల్ ఇస్తామని చెప్పి సైకిల్ ఇచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా హ్యాపీగా రోడ్డు మీద పోయేటట్టు చేశారు. ఇంకా కూడా కొత్త పథకాన్ని మళ్ళీ ఈరోజు పెట్టాడు, వి.పి.ఆర్ నేత్ర అని. బహుశా ఇప్పుడు ఉదయగిరిలో ఉంది, అతి తొందరలో మన కావలికి నెక్స్ట్ మా కావలికి ఏమని అడుగుతున్నానని. అంటే ఒక బస్సు పెట్టి ఊరు ఊరు నడిబొడ్డున బస్సును పెట్టి ఆ బస్సులో డాక్టర్లను పెట్టి కంటి వైద్యాలు చేయటం, ప్రతి ఒక్కరికి ఊర్లో 2000 మంది ఉంటే 2000 మందికి కంటి వైద్యం చేసి కళ్ళు బాగున్నాయా లేదా చెక్ చేసి కళ్ళల్లో ఏదైనా లోపం ఉంటే అప్పటికప్పుడే పరిష్కారం చేసి అద్దాలు ఇవ్వాలి చూస్తే అప్పటికే ఉచితంగా అద్దాలు ఇచ్చి ఇక్కడ ఎవరికి కూడా కంటి చూపులో ఇబ్బంది లేకుండా చేయాలని ఒక దృఢ సంకల్పం. అందరి వల్ల సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? కొద్దిమందికే కొంతమంది చేయగలరు. అంతమందికి చేయాలంటే అది ఒక్క వి.పి.ఆర్ గారి వల్ల అవుతుంది. అందుకని మనం అందరం కూడా మన కావలికి రావటం ఆయన మన అదృష్టం. కాబట్టి మనం కావలిని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. ఈరోజు కావలి అభివృద్ధి చెందుతుందంటే సగభాగం ఆయన కృషి వల్లే ఈరోజు మన కావలి అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మన ప్రాంతంలో ఇంకా కూడా వాటర్ ప్లాంట్లు ఎవరికైనా అవసరం ఉంటే తప్పకుండా మీరు ఆ గ్రామంలో రూము మీరు కట్టుకుంటే తప్పకుండా ప్లాంట్ పెట్టి అక్కడి నుంచి మెయింటెనెన్స్ అంతా వాళ్ళు చేసి చేస్తారు. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, కావలి నియోజకవర్గంలో తుమ్మలపెంట, అన్నగారిపాలెం ఒక ప్రత్యేకమైన గ్రామాలు. నిన్నటి రోజున ఈ ఎలక్షన్లు జరిగితే నాకు 33,000 ఓట్ల మెజార్టీ వస్తే, ఈ నియోజకవర్గం నుంచి అన్నకి 36,000 మెజార్టీ వస్తే, దాంట్లో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామాలు అన్నగారిపాలెం పంచాయతీ, తుమ్మలపెంట పంచాయతీ. దాదాపు 3,400 ఓట్ల మెజార్టీ ఇచ్చినటువంటి ఈ గ్రామాలు. కాబట్టి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటే మీ ఊరికి ఎంత సేవ చేసినా మేము రుణం తీరదు. అందుకోసమే నేను ఈ రోజున కావలి నియోజకవర్గంలో 27 కోట్ల సిమెంట్ రోడ్లు తెస్తే ఒక్క మీ రెండు పంచాయతీలకే 3,40,00,000 సిమెంట్ రోడ్లు ఇచ్చాననే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాకపోతే మీరు రామకృష్ణ తొందరగా రోడ్లు అయిపోయి ఉండి మీరు అడగండి అని చెప్తున్నా. నేను తెచ్చిపెట్టున్నా, ఇంకా వర్కులు చాలా బిగిన్ చేయాలి. అదేవిధంగా ఈ రోజున మనకి తుమ్మలపెంట రోడ్డు చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటే మీ అందరికీ నేను ఇచ్చిన మాట ప్రకారం నేను ఆ రోడ్డు వేసి తీరుతాను, ఎమ్మెల్యేగా గెలిచిన నెలకల్లా వర్క్ బిగిన్ చేపిస్తానని చెప్పి నా సొంత డబ్బులు కాంట్రాక్టర్కి ఇచ్చి 3 కోట్ల రూపాయలు నేను పెట్టుబడి పెట్టి సంవత్సరం నాడు పెట్టుబడి పెడితే నిన్న వచ్చింది బిల్లు, నిన్న కొట్టే నా అకౌంట్కి డబ్బులు అసలు కొట్టి చేపించి మీకు ఇచ్చిన మాటకి నేను నిలబడ్డా. ఈ ఒక్క రోడ్డు కాదు, ఏదన్నా రేపు ఇబ్బందుల పరిస్థితులు వచ్చినా ఈ రోడ్డు ఒకటే మనందరికీ ఇబ్బంది కల్పిస్తుందని చెప్పి ఇంకొక రోడ్డు వేయాలనే ఉద్దేశంతో ఈరోజు అల్లిగుంటపాలెం నుంచి సర్వాయిపాలెం దగ్గర అల్లిగుంటపాలెం నుంచి కోనేటివారిపాలెంగా పెద్దరావుడిపాలెంకి ఈరోజు 8,04,00,000 రూపాయలతో ఈరోజు మళ్ళా కొత్త నూతన రోడ్డు ప్రారంభించడానికి అతి తొందరలో రాబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మీ జీవితంలో కూడా మీరు ఊహించాలి ఆ రోడ్డు వస్తుందని. అసలు ఎవరు ఊహకు అందనటువంటి రోడ్డు అది, అసలు ఆలోచనకు రానటువంటి రోడ్డు. దాన్ని నేను కానీ రామకృష్ణ కానీ వెంకట్రావు కానీ కూర్చున్నప్పుడు ఆ రోడ్డు వేస్తే బాగుంటుందని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఈ రోజున కలెక్టర్ గారిని అడిగి డిఎంఎఫ్టి నిధుల కింద 8,04,00,000 రూపాయలు ఇచ్చాం. నేను మొన్న కాలువ గట్ల మీద తిరిగి ఒక రోజంతా కూడా పొలాల మీద తిరిగి ఆ రోడ్డు ఎలా వేయాలో చెప్పాను. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరినీ కోరుకుంటున్నా, అంతా 2 ఎకరాల 59 సెంట్లు పోతుంది. ఆ 2 ఎకరాల 59 సెంట్లు మీరు కన్సెంట్ ఇస్తే ఇమీడియట్లీ కూడా టెండర్లు పిలవడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా అది తొందరలో పూర్తి చేసి ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కొత్త సత్రం నుంచి మాతినూరుపాలెం మీదుగా ఇంకొక రోడ్డు వేయాల్సి ఉంటే దాన్ని కూడా ఈరోజు నివేదికలు పంపడం జరిగింది. తొందరలోనే అది కూడా రాబోతుందనే విషయాన్ని మీకు తెలియజేస్తాను.
వెంకటేశ్వరపురం గ్రామస్తులు, స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, అట్లే ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, ఇంకా మా బ్రదర్ కానీ పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు వెంకటేశ్వరపురం రావడం, ఈ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట అయినా దాదాపు 18 నెలలు పట్టింది ఈ ప్లాంటు ఈరోజు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేయడం. అంటే ఏడుకొండలు దీని మీద శ్రద్ధ తీసుకొని ఆ రూమ్ కట్టించి, ఎవరో ఒకరు శ్రద్ధ తీసుకుంటేనే మనం ప్లాంట్ పెట్టగలుగుతాం. ఆ శ్రద్ధ ఏడుకొండలు తీసుకోవడం మంచిదైంది. మీరందరూ కూడా ఏడుకొండల్ని మీరందరూ కూడా గౌరవించండి. మీ ఊరు వ్యక్తి మీ ఊరు తరఫున ఆ రూము కట్టించాడు. ప్లాంట్ పెట్టడం మేము పెట్టాం, కానీ రూమ్ ముందు కట్టించాలి కదా, అది కట్టించాడు. ఏడుకొండలకి నా ధన్యవాదాలు. దాదాపు నిన్న, మొన్న, ఈరోజు, రేపు 19 ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. 170 పోయి దాదాపు 190 ప్లాంట్లు అవుతున్నాయి. కానీ ఏ ప్లాంట్ ఈ రోజు వరకు ఆగలేదు, ఆగదు కూడా. ప్రతి ప్లాంట్ కూడా మెయింటెనెన్స్ మాదే. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అది ఒక టీం పెట్టాము. ఏ సమస్య ఉన్నా ఆ బాధ్యత మాదే. సో మీ గ్రామంలో కూడా ఏడుకొండలకి మీకు చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా మీరు ఒక ఫోన్ చేస్తే దానికి ఇబ్బంది ఉండదు, ఇబ్బంది లేకుండా దాన్ని ముందుకు తీసుకుపోతాం. ఈ మధ్య ట్రైసైకిల్స్ ఇచ్చాం వికలాంగులకి. కావలి కాన్స్టిట్యుయెన్సీ దాదాపు 150, 175 ట్రైసైకిల్స్ ఇచ్చున్నాం. ఇంకెవరన్నా అటువంటి వాళ్ళు ఉన్నా కానీ ఈరోజు కూడా ఎవరన్నా తప్పిపోయి ఉన్న దాంట్లో ఇచ్చేదానికి సిద్ధం. ఆ ట్రైసైకిల్స్ కూడా మెయింటెనెన్స్ మేమే చేస్తున్నాం. ఏదైనా రిపేర్లు వస్తే మాకు ఫోన్ చేయమని చెప్పి ఒక నంబర్ కూడా ఇచ్చున్నాం. నెక్స్ట్ ఇప్పుడు నేత్ర, వి.పి.ఆర్ నేత్ర అని ఇప్పుడే చెప్పినట్టు ఒక బస్సు పెట్టాము. కానీ 12,000 మందికి దాదాపు 2 నెలలు అయింది ఇప్పటికి పెట్టి, 12,000 మందిని చూసాము. రెండు మండలాలే కవర్ చేయగలిగాము. రెండు మండలాలే దాదాపు ఆ 12,000లో 7,000 మందికి గ్లాసులు అవసరం వచ్చింది. వెంటనే మొత్తం అక్కడికక్కడే ఆ గ్లాసులు కూడా ఇచ్చి, ఇప్పుడు ఇది ఒక బస్తో సరిపోదు, దాదాపు 3 ఏళ్ళు పట్టేటట్టు ఉందని ఇంకొకటి కూడా తయారు చేయించి మీకు నెక్స్ట్ మీ కావలి కూడా ప్రతి పల్లెకి వస్తుంది. అది ఎవరికి కళ్ళ ప్రాబ్లం ఉన్నా చూపించుకోవచ్చు, మీ గ్రామానికి కూడా వస్తుంది. వచ్చే రోజు కళ్ళు చూపించుకోండి. కళ్ళ సమస్య ఏమన్నా ఉంటే ఖచ్చితంగా అక్కడే గ్లాసులు తయారు చేసి ఫ్రేమ్ ఇచ్చేస్తారు. అంతా ఒక అరగంటలోనే మీకు ఆ పని, ఆ ప్రాబ్లం కూడా తీరుతుంది. అది ఒక పెద్ద ఆమె గ్లాసులు వేసుకొని ఉంది ఒక ఆమె. మీరు ఎక్కడ పోయి చేయించుకొచ్చారమ్మా? కావలి. సో మీ ఊరికే వస్తుంది. మీరు కావలి దాకా కూడా పోకుండా మీ ఊర్లోనే చూపించుకోవచ్చు. మీ ఊర్లోనే గ్లాసులు కూడా అక్కడికక్కడ ఇచ్చేటట్టుగా చేస్తున్నాం. అది కూడా త్వరలో వస్తుంది, ప్రతి గ్రామానికి కూడా వస్తుంది. వచ్చి ప్రతి గ్రామంలో కూడా ఓన్లీ టైం, ఆ టైంకి మీరు ఖచ్చితంగా దాన్ని కూడా సర్వీస్ చేసుకోండి. అట్నే కృష్ణారెడ్డి గారికి చెప్పాలంటే మీ ఎమ్మెల్యే ఎటువంటి అంటే ఏ పని కూడా వదిలిపెట్టడు. అది ఎట్టుంటుందంటే ఉడుం పట్టు, ఉడుం పట్టు. ఆ ఉడుం పట్టు ఎట్లా అట్ట పట్టాడు ఏదైనా పని. రోడ్డు అన్నాడు, ఇంకోటి అంటాడు, ఏది పట్టినా దాన్ని మీరు అది సాధించిన దాకా అతను నిద్రపోడు, అవతల మనిషిని నిద్రపోనీడు. రెండు ఉన్నాయి. సో మీకు కూడా మీ చెప్పేది ఒక్కటే, ఏదన్నా మీ సమస్యలున్నా ఒక మంచి ఎమ్మెల్యే మీ ముందున్నాడు, సమస్యని ఆయన దగ్గరికి తీసుకుపోండి, ఖచ్చితంగా కూడా ఆ సమస్య తీరుస్తాడు కూడా. సో మీకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం కూడా మీ అదృష్టం. దానికి తోడు ఎప్పుడు ఎంపీగా నేను ఖచ్చితంగా నా సైడ్ నుంచి నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను కూడా. ఈరోజు కొండబిట్రగుంట కోనేరు కూడా కృష్ణారెడ్డి గారి రిక్వెస్ట్ మీదనే కోనేరు కూడా మేము ఆ గుడికి చేస్తున్నాము. దాదాపు అది జనవరి ఆఖరికి పూర్తి అవుద్దని అనుకుంటున్నా, పూర్తి అయిపోద్ది కూడా ఖచ్చితంగా. సో అట్లా ఏదో ఒకటి మనం దేవుడి కార్యక్రమం అది. సో గుడి కాబట్టి వెంటనే ఒప్పుకొని ఆయన చెప్పినట్టు ఖచ్చితంగా దాన్ని చేస్తామని చెప్పి చేసి కూడా దాదాపు పూర్తి కూడా చేస్తాం. అట్లా మనం ఇక్కడ నేను చేయగలిగింది కావలిలో సెంట్రల్లో ఏదన్నా రోడ్లు కానీ ఇటువంటి అండర్ బ్రిడ్జ్లు కానీ ఏది ఇచ్చినా వెంటనే దాన్ని పైన ఆ కన్సర్న్ ఎవరో ఆ మినిస్టర్ దగ్గరికి పోవడం, వాళ్ళని రిక్వెస్ట్ చేయడం, దీన్ని ఎట్లా తీసుకురావాలా అనే ప్రయత్నంలోనే ఉన్నాము. ఎందుకంటే మొన్న కూడా మినిస్టర్ దగ్గర కూర్చోండా ఫోన్ వచ్చింది, నాదేం చేసావు, ఇది అయిందా, ఇప్పుడే చెప్పినట్టు. అట్లా ప్రతిదీ కూడా ముందుకు తీసుకుపోయేదానికి ఏదన్నా మంచి పనులు చేయాలా.
మన ఎమ్మెల్యే గారికి కూడా మనం తోడుండి మంచి జరగాల, ప్రజలకు మంచి చేయాలా. నేను వచ్చిందే సేవ చేసేదానికి. ఎంపీ పదవి అవి రెండు పదాలే, ఆ రెండు పదాలు కానీ సేవాతత్వంతోనే ఈరోజు పాలిటిక్స్లోకి రావడం, ఏదన్నా మనం చేయగలిగింది చేస్తున్నాం. ఈరోజు మనకి ముఖ్యమంత్రులు కూడా చంద్రబాబు నాయుడు గారు గురించి చెప్పాలంటే మీ అందరికీ పల్లెల్లో తెలీదు. ఢిల్లీ వచ్చాడంటే 9 గంటల నుంచి స్టార్ట్ అవుతాడు పొద్దున. అంటే మినిస్టర్లు లేచి వాళ్ళ ఆఫీస్కి రావాలి కదా, అందుకని 9. వాళ్ళు 8 గంటలకు వస్తే ఈయన 8కే రెడీ అవుతాడు అనుకోండి. బట్ 9 గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఒక్కొక్క రోజు గంటలు కూర్చుంటాడు ఆయన పని ఇందాక. ఎవరిని కూడా వదిలిపెట్టడు, ఎవరిని, ఏ మినిస్టర్ని కూడా. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఆర్థిక ఇబ్బందుల్ని ఎట్లా మనం బయటపడాలనే దీంతో ఏదున్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏది తెచ్చుకోగలుగుతాం, ఏది చేయగలుగుతాం అని ఏ మినిస్టర్ని కూడా వదిలిపెట్టాడు. మొన్న పోయిన వారం వచ్చిన్నాడు, 10 రోజుల నాడు దాదాపు 8 మందిని కలిశాడు. ఒక్క రోడ్ల శాంక్షనే 1,00,000 కోట్లకి ఆంధ్రప్రదేశ్కి 1,00,000 కోట్లు. దాదాపు కూర్చున్న 2 గంటల్లో 15,000 కోట్లు అక్కడికక్కడే శాంక్షన్ కూడా చేయించుకున్నాడు. అంటే అంత పట్టుదల మన ముఖ్యమంత్రి. మనం అందరం ఆయన కింద పనిచేయడం మన అదృష్టం. మీ అందరికి కూడా చెప్తుండా, ఎప్పుడు కూడా ఇటువంటి ముఖ్యమంత్రి మనం చూడబాము. ఈరోజు మీ పెన్షన్ తీసుకోండి. పెన్షన్ అనేది 31వ తేదీ, నిన్నైతే 31వ తేదీ ఇచ్చాడు. 31వ తేదీ ఇవ్వడం అంటే మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. 4,000 రూపాయలు మీకు ఇంటికి 31వ తేదీ ముందు రోజు, 1వ తేదీ కాకుండా 31కే అందించారు. అంటే పెన్షన్ అనేది ఆయన దాదాపు ఈ రోజుకి 50,000 కోట్లు ఖర్చు పెట్టుంటారు ఓన్లీ పెన్షన్ మీద. రాష్ట్రంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పెన్షను ఇటువంటి ఆయన ఏది కూడా ఎక్కడనో ఆయన తంటాలు ఆయన పడి ఎట్లయితే పెన్షన్ ఇవ్వాలా, లేదంటే మన రాష్ట్రం ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు నడిపిస్తున్నాడు. మనందరం కూడా అదృష్టం ఆయన కింద ఉండడం, ఆయన కింద మనం పనిచేయడం కూడా మన అదృష్టం. నేను అదృష్టంగా భావిస్తున్నా, అంటే మనందరం కూడా అదృష్టం అనుకోవాలి. ఆ కష్టపడే మనిషి అతని కింద మనం ఉండడం. సో మనందరం కూడా కొంచెం ఒక చెయ్యి వేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా మనం ముందుకు పోద్ది. మీ కావలి కాన్స్టిట్యున్సీ కూడా ఈరోజు రకరకాల రోడ్లు దాదాపు శాంక్షన్లు కూడా తెచ్చినట్టున్నాడు. అట్లే అల్లూరికి లైటింగ్ ఒకటి తీసుకొచ్చినట్టున్నారు. ఇటువంటివన్నీ కూడా ఎక్కడ చూడండి ఏదో ఒక అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు పదాల మీదనే నడుస్తుంది గవర్నమెంట్. సో మీ అందరికి కూడా గ్రామస్తులందరికీ కూడా చాలా సంతోషం ఈరోజు ఇక్కడికి రావడం, ఈ ప్లాంట్ ఓపెన్ చేయడం. మన ఎమ్మెల్యే గారు తో ఇటువంటి కార్యక్రమాన్ని ఇవ్వడం. ఇంకో ముందుకి రెండు ప్లాంట్లు ఉన్నాయి, అందుకని సమయం కూడా లేదు. అందరికీ ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి.